ఈరోజు మొక్కజొన్న వేస్తున్నాము. ఈ మిర్చి తోట అంతా క్లియర్ చేసి మొక్కజొన్న వేస్తున్నాము. నాలుగు నెలల పంట, నాలుగు నెలల పంట మొక్కజొన్న వేస్తున్నాము. హే, యా. హడి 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 హే హడి హడి హే హే.
బాహుబలి మొక్కజొన్న బాహుబలి మొక్కజొన్న రెండు ప్యాకెట్లు వేస్తున్నా. ముప్పై గుంటలకు రెండు ప్యాకెట్లు వేస్తున్నా. ఇప్పుడు ప్యాకెట్న్నర పడ్డది, రెండు ప్యాకెట్లు పడ్డది దాదాపు. తక్కువ అయితే మళ్ళీ తెచ్చిన, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాం. సాయంత్రం వరకు అయిపోతుంది. ఒక రోజులోనే ముప్పై గుంటలు వేసిన.
మొఖం తీరా ముప్పై గుంటలు వేసిన.
ఇది బక్కాయ కానీ బాగా నడుస్తాను.
పొద్దున పై పది గంటలకు వచ్చినాం, మొక్కజొన్నలు వేస్తున్నాం. ఇవాళ మొక్కజొన్నలు పొద్దున్న నుంచి ఇప్పుడు రెండు ప్యాకెట్ వేసినాం, మళ్ళీ వేస్తూనే ఉన్నాం. బాగా నడుస్తుంది ఎడ్లు.
ఎడ్లు బాగా నడుతున్నాయి, అందుకనే ఒక్క రోజులో ఎకరం ఎత్తా. పది గంటలకు కట్టినా ఎట్లను నాగలి పది గంటలకు కడితే ఇప్పుడు వరకు అయిపోతాను దగ్గర పడ్డది. ఇంకో గుంట ఉన్నది వేసుడు.
ఎకరంన్నర పొలం వేసినాం ఇప్పుడు మా మొక్కజొన్నలు.
జీ
గటా పోడ్రు గటా పోడ్రు
బాహుబలి మొక్కజొన్న ప్యాకెట్లు రెండు వేసిన. ఎకరం పొద్దుటి నుండి పది గంటలకు నాగలి కట్టిన.
ఇద్దరమే.
పది గంటలకు నాగలి కడితే ఇప్పుడు నాలుగు అవుతుంది టైం. ఇప్పుడు ఈ నాలుగు గంటల వరకు ఎకరం వేసిన, ఆల్రెడీ వేసిన. ఇద్దరమే, నేను నాగలి ఎత్తానా, ఒకలే ఇత్తనం ఎత్తారు అంతే. ఇక కూలోళ్ళు లేరు, ఎవరు లేరు, మేమే వేసుకుంటున్నాం సొంతంగా. ఇంకో రెండు గుంటలు ఉన్నది వేసుడు. ఇది కూడా ఒక గంట సేపు అర్ధ గంటలో అవుతుంది కావచ్చు. మంచిగా దుక్కు కూడా మంచిగానే వస్తున్నాయి, ఎడ్లు కూడా బాగానే నడుతున్నాయి. తోట ఉండే అంతకుముందు తోటను రూటవేటర్తో కొట్టించి మొక్కజొన్న వేస్తున్నా. తోట అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పిన తోట గురించి. కాబట్టి తోట తెంపుడు అయిపోయింది. ఇప్పుడు ఇదే రూటవేటర్ కొట్టించి ఇప్పుడు మొక్కజొన్న వేస్తున్నా. నాలుగు నెలల పంట వేస్తున్నా. నీళ్ళు కూడా ఉన్నది, కాలువ నీళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నాయి మంచిగానే. కాబట్టి పండుతుందనే ఆలోచనతో వేస్తున్నా.